Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు బద్ధకస్తుడి బాగు. రంగమ్మకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు దానయ్య కష్టపడి పనిచేసేవాడు. చిన్నవాడు సీనయ్య పరమ బద్ధకస్తుడు. దానయ్య ఇతరుల పొలాల్లో కూడా కూలీ నాలీ చేసి సంపాదిస్తుంటే సీనయ్య అస్తమానం తిరిగేవాడు. ఎంత చెప్పినా సీనయ్యకు బద్ధకం వదలక పోవటంతో రంగమ్మకు విసుగు పుట్టింది. కనీసం వేరుపడితేనన్నా సీనయ్య బ్రతుకు తెరువు కోసం బద్ధకం వదుల్చుకుంటాడని ఉద్దేశంతో రంగమ్మ అన్నదమ్ములను వేరు పెట్టింది. దీనితో సీనయ్య గుండెల్లో రాయి పడినట్టయింది. వాడికి ఏం చెయ్యాలో తోచలేదు. పగలంతా ఊళ్ళో తిరిగి చీకటి పడుతూనే వాడు ఊరి బయట ఉన్న పాడుబడ్డ దేవాలయం చేరి దాని అరుగు మీద పడుకున్నాడు. అర్ధరాత్రి సమయంలో ఏదో చప్పుడై సీనయ్యకు మెలకువ వచ్చింది. ఎదురుగా దేవతలా మెరిసిపోతూ ఒక స్త్రీ కనిపించింది. వాడు నోరు ఎత్తి ఏదో అనబోయే అంతలో ఆమె, ఎవరు నాయనా నువ్వు, ఇక్కడ ఎందుకు పడుకున్నావు అని అడిగింది. సీనయ్య ధైర్యం తెచ్చుకొని ఆమెకు నమస్కరించి, తల్లి, నన్ను సీనయ్య అంటారు, ఒంటరివాణ్ణి, బ్రతుకు తెరువు కోసం వెతుక్కుంటున్నాను అన్నాడు. దేవత వాడి మీద జాలిపడి, నువ్వేం పని చెయ్యగలవో చెప్పు, అందులో నీకు అన్ని విధాలా కలిసి వచ్చేలా చేస్తాను అన్నది. నాకు కొద్దో గొప్పో వ్యవసాయం చేయటం మాత్రం చేతనవుతుంది అన్నాడు సీనయ్య. సరే, నీకు ఆ వ్యవసాయ పనుల్లోనే కలిసి వచ్చేలా చేస్తాను అని దేవత అదృశ్యం అయింది. నాకు కుంట భూమి కూడా లేదు, వ్యవసాయం చేసేదేమిటి, కలిసొచ్చేది ఏమిటి అని సీనయ్య దేవతను అడుగుదామనుకున్నాడు. కానీ అంతలోనే ఆమె వాడికి కనబడకుండా పోయింది. వారం గడిచి గడవక ముందే రాజుగారి నుంచి గ్రామాధికారులకు ఉత్తర్వులు అందాయి. దాని ప్రకారం గ్రామాధికారి భూమి లేని దానయ్య సీనయ్యలకు దాపులనున్న అడవి ప్రాంతాన చెరొక 2 ఎకరాల భూమి ఇచ్చాడు. సీనయ్య వాటాకు వచ్చిన భూమిలో తుప్పలు, చెట్లు ఎక్కువగా ఉన్నవి. దానయ్య వంతుకు వచ్చిన భూమి కొంత మెరుగ్గా ఉంది. సీనయ్య తన భూమిని సాగు చేయాలంటే ముందు చెట్లన్నీ నరకాలి. ఈ కారణంగా బద్ధకస్తుడైన సీనయ్య దానయ్య దగ్గరకు పోయి, అన్న, నీలాగా నేను కష్టం చేయగలవాణ్ణి కాదు కదా, ఆ సంగతి నీకు బాగా తెలుసు. నీకు వచ్చిన భూమిలో చెట్లు చాలా తక్కువగా ఉన్నవి, మనం భూములు మార్చుకుందాం అన్నాడు.
దానయ్య జాలిపడి తమ్ముడు చెప్పినట్టే చేశాడు. సీనయ్య తనకు ఇప్పుడు వచ్చిన భూమిలో ఒకటి అరా చెట్లు నరికి ముందే దానయ్య తన భూమిలో చెట్లన్నీ కష్టపడి నరికి పారేశాడు. ఆ సమయంలో ఒక ఎండిపోయిన చెట్టు తొర్రలో అతడికి రెండు బంగారు కణికలు దొరికాయి. ఈ సంగతి తెలిసి సీనయ్య లబో దిబోమన్నాడు. అప్పుడే వాడికి దేవత చెప్పిన సంగతి గుర్తుకు వచ్చింది. వాడు అన్న దగ్గరకు పరిగెత్తి ఆ సంగతి చెప్పి దొరికిన బంగారం తనకు ఇవ్వమన్నాడు. మొత్తం కాదు కదా, సగం బంగారం కూడా ఇవ్వనన్నాడు దానయ్య. 4 రోజులు ఆగివాడు మరొకసారి అన్న దగ్గరకు పోయి, అన్నా, నీ భూమిని అప్పుడే చదును చేసి సాగుకు సిద్ధం చేశావు. నాకు మరొక్క అవకాశం ఇవ్వు. మళ్ళీ భూములు మార్చుకొని ఎవరివి వాళ్ళం తీసుకుందాం, ఏమంటావు అన్నాడు. తమ్ముడంటే అభిమానం గల దానయ్య మనసు కరిగి అందుకు ఒప్పుకున్నాడు. ఈ భూమిని కూడా దానయ్య చెట్లు తుప్పలు నరికి శుభ్రం చేసి దున్నుతూ ఉండగా ఒకచోట నాగటి కర్రుకు ఏదో బలంగా తగిలి కంగుమంది. అతడు అక్కడ తవ్వి చూడగా లంకె బిందెలు దొరికాయి. ఈ సంగతి తెలియగానే సీనయ్య మూర్ఛపోయినంత పని చేశాడు. వాడు తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ అన్న దగ్గరకు వెళ్ళి లంకె బిందెల్లో వాటా ఇవ్వమన్నాడు. దానయ్య ఒప్పుకోలేదు. సీనయ్య పగలంతా విచారిస్తూ ఊరంతా తిరిగి రాత్రికి పోయి పాడుపడిన గుడిలో పడుకున్నాడు. అర్ధరాత్రి వేళ మళ్ళీ దేవత వచ్చింది. ఆమె సీనయ్యను చూసి చీదరించుకుంటూ, బద్దకపు వెధవ, నిన్ను బాగుచేద్దామని ఎన్ని అవకాశాలు కల్పించినా నీ బద్ధకం కొద్దీ కాలదన్నుకున్నావు. రాజులో దయాగుణం కల్పించి నీకు భూమి ఇప్పించాను. చెట్టు తొర్రలో బంగారపు కణికలు పెట్టాను. తర్వాత నువ్వు మరొకసారి మార్చుకున్న భూమిలో లంకె బిందెలు దాచాను. అన్నీ నీ అన్న పాలు అయ్యాయి. నీ బద్ధకం వదిలే వరకు నిన్ను ఎవరూ బాగు చెయ్యలేరు. ఇక నీ ముఖం నాకు చూపకు అని అదృశ్యం అయ్యింది. దేవత మాటలతో సీనయ్యకు తన మీద తనకే రోత పుట్టింది. వాడు ఆ రోజు మొదలు తన పొలంలో రేయింబవళ్ళు కష్టించి పనిచేసి అన్నతో సమంగా పంట పండించాడు.
హఠాత్తుగా సీనయ్యలో వచ్చిన మార్పు చూసి గ్రామస్తులు వాణ్ణి చాలా మెచ్చుకున్నారు. పొలం నుంచి పంట ఇంటికి వచ్చిన రాత్రి దానయ్య వచ్చి సీనయ్యను తన ఇంటికి తీసుకుపోయి, తమ్ముడు, దొరికిన బంగారంలోనూ లంకె బిందెలలోనూ వాటా ఇవ్వలేదని కోపం తెచ్చుకోకు. నీ బద్ధకం పోగొట్టేందుకే అమ్మా నేను కలిసి నిన్ను వేరు పెట్టాం. ఇప్పుడు నీ బద్ధకం వదిలిపోయింది. నీకు అన్నిట్లోనూ సగం వాటా ఉన్నది. మళ్ళీ ఇద్దరం కలిసి ఉందాం. అమ్మ చాలా సంతోషిస్తుంది అన్నాడు. సీనయ్య ఇందుకు చాలా ఆనందపడిపోతూ సరే అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.